HBN టీవీకి స్వాగతం. వెల్ఫేర్ సొసైటీ ద్వారా చౌలం శ్రీనివాసరావు వ్యవస్థాపకులు & ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో అందరి సహకారంతో పారిశుద్ధ్యం, పచ్చదనం, కాలుష్య, కల్తీ నివారణ, విపత్తులు, భూతాపం తగ్గించుట, భూగర్భ జలాలు కాపాడుట కొరకు మొక్కలు నాటడం, ఆరోగ్య అవగాహన, చైతన్య కార్యక్రమంలో నినాదాలతో ర్యాలీ కార్యక్రమం
ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు నిర్వహించారు. దీనిలో బస్టాండ్ నుంచి వై జంక్షన్, ITDA వరకు ఎక్కడి వారు అక్కడే రోడ్డుకు ఇరువైపులా ఈ ర్యాలీ మద్దతు సంఘీభావం ఇచ్చారు. ఈ ర్యాలీలో మాతో విద్యార్థులు, ద్విచక్ర, ఇతర వాహనాలతో రహదారి ప్రయాణికులకు సహకరిస్తూ రహదారి భద్రత నియమాలు పాటిస్తూ పాల్గొన్నారు. గ్రామస్తులు, రైతులు, వ్యాపారస్తులు, పెద్దలు, మేధావులు, యువతి, యువకులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు, ప్రభుత్వ, ప్రభుత్వేతర స్వచ్ఛంద సంస్థలు పాల్గొన్నారు. ఏటూరు నాగారాన్ని అన్ని ప్రాంతాలను ఆరోగ్య, విద్య, పారిశుద్ధ్యం, పచ్చదనంలో అభివృద్ధిలో స్వచ్ఛ అనుబంధాలతో మనం మన ఆవాస ప్రాంతాలుగా ఉత్తమంగా తీర్చిదిద్దుకుందామన్నారు. ఈ మధ్య వచ్చిన భయంకరమైన కరోనా, ప్రకృతి విపత్తు, కరువు లాంటి కష్టాలను దూరం చేద్దామని, ఆరోగ్యంగా, ఆనందంగా, అనుబంధాలతో జీవిస్తామని, ఏటూరు నాగారాన్ని ఉత్తమ నగరంగా ముందు వరుసలో ఉంచుదామని అన్నారు. ఇక ఈరోజు MPH girls మొక్కలు నాటారు. అండ్ గిరిజన భవన్లో గత సంవత్సరం నాటిన మొక్కల్లో చనిపోయిన వాటి స్థానంలో తిరిగి CI A Srinivas, SI Raj Kumar Eturu Nagaram విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. PMH boys చాలా సహకారం చేశారు. ఇందులో ZPSS Eturu Nagaram Vasam Sambasivarao, HM Chatla Ravi, PET ఉపాధ్యాయులు, AUPS AK Charapur boys HM B Ramulu, TWUR boys sports college principal Srinivas Reddy, TWUR boys sports school HM Raju Naik, Ganesh, PET PMHG M Nirmala, HWO, PMHB N Sammaiah, HW, అన్ని యాజమాన్యాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, అభిమానులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే, ఆరోగ్యమే, అన్నిటికీ ముఖ్యం ఆరోగ్యమే. ఏదైనా
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
పారిశుద్ధ్యం చేద్దాం, ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. ఎనర్జీ లేకపోతే తర్వాత.
పెట్టుకుందాం. గట్టిగా చెప్పండి, చిన్నగా చెప్పండి.